మీ యొక్క లైఫ్ అనేది you turn తీసుకుంటుంది. ఇప్పటి వరకు వెళ్తున్నటువంటి మీ లైఫ్ ఒక్కసారిగా you turn తీసుకోవడానికి కారణం మీ యొక్క గ్రహ గోచర స్థితి. మార్పు వస్తుంది. అనుకున్న మార్పు, అనుకోని మార్పు, ఏం జరగబోతుంది అన్ని విషయాలు ఈ వీడియోలో చూసి సవివరంగా తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము.
పోలేరమ్మ తల్లి జ్యోతిషాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎలాంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురూజీ రామరాజు గారు. Phone number nine seven zero one eight seven five eight three one.
ఈ రోజున dinaphalalu చూస్తే మీరు కొత్త నిర్ణయాన్ని తీసుకుంటారు. మీ యొక్క కెరియర్ కి సంబంధించింది కావచ్చు, వృత్తి జీవితానికి సంబంధించింది కావచ్చు, ఒక కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. ఈ నిర్ణయం మీ యొక్క జీవితాన్ని మలుపు తిప్పే విధంగా ఉంటుంది. మీ యొక్క లైఫ్ అనేది you turn తీసుకోబోతుంది. ఇది వరకు మీ యొక్క జీవితానికి, ఇక ముందు మీ జీవితానికి చాలా వ్యత్యాసం కనిపిస్తుంది. ఈ విధంగా మీరు తీసుకునే నిర్ణయం మీ యొక్క లైఫ్ ని you turn తీసుకోబోతుందని చెప్పొచ్చు. లేకపోతే మీకు వచ్చిన ఒక అవకాశం కూడా మీ యొక్క జీవితాన్ని కీలకమైన మలుపు తిప్పే విధంగా ఉండబోతుంది. ఈ వీడియో ద్వారా మీరు సిద్ధంగా ఉండాలని మా కోరిక. సంసిద్ధంగా ఉండండి. ఏది జరిగినా వేరొక రకంగా ఆలోచించొద్దు. ప్రతి విషయాన్ని రెండు రకాలుగా మనుషులు ఆలోచిస్తారు, మంచిగా, చెడుగా. అయితే మంచి అవకాశాన్ని కూడా చెడుగా చిత్రీకరించే ప్రయత్నం శత్రువులు కూడా చేస్తూ ఉంటారు. అందుకే అమరిక చాలా అవసరము. ఊహించని పరిణామం ఈ రోజున ఈ తిథి నాడు కలగబోతుంది. ఎప్పుడూ రావాల్సింది ఆలస్యమైంది. వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యాపార జీవితం గురించి ఒక ముఖ్య నిర్ణయం తీసుకోబోతున్నారు. వ్యాపారాన్ని చాలా రోజులుగా నడిపిస్తూ ఆ యొక్క వ్యాపారంలో కొన్ని మెళకువలు నేర్చుకోవాలని నేర్చుకోలేకపోతున్నారు. ఈ రోజే ఒక వ్యక్తి నుండి చక్కటి గైడెన్స్ లభిస్తుంది. వినియోగదారులను ఎలా ఆకర్షించాలి, ఏ విధంగా అభివృద్ధి పదంలోకి నా వ్యాపారం తీసుకెళ్లాలి అంటూ కొత్త మంచి ఆలోచనలు ఇవ్వబోతున్నారు. అలాగే ఈ రాశికి చెందిన ఉద్యోగస్తులకు పై అధికారుల ప్రశంసలు దక్కుతాయి. చాలా కాలంగా ఒకే స్థాయిలో ఉండి అభివృద్ధి చూడలేకపోతున్నారు. ఈ రోజైతే చక్కటి ప్రశంసలు, పాత విషయాలకు సంబంధించిన ప్రశంసలు కూడా ఈ రోజున కార్యాలయంలో చక్కటి గుర్తింపు రూపంలో పొందుకోబోతున్నారు. అందరూ మీ పైన ప్రశంసల వర్షం కురిపిస్తారు. కెరియర్ కు సంబంధించి కూడా ఒక ముచ్చటైన అవకాశం వస్తుంది. పని నిమిత్తం దూర ప్రయాణాలు చేయాల్సిన స్థితి రావచ్చు. అక్కడ నూతన పరిచయం కూడా ఏర్పడొచ్చు. వారు లైఫ్ లో కూడాను మంచి స్నేహితులుగా మారొచ్చు.
ఈ రాశి జీవితంలో గృహిణులకు ఈ రోజున కెరియర్ను తిరిగి ప్రారంభించాలి అనుకుంటే ఒక నూతన అవకాశం తలుపు తడుతుంది. కానీ కుటుంబ సభ్యుల్లో ఒకరితో గొడవ జరగచ్చు. ఈ రాశికి చెందిన వ్యక్తులకు ఈ రోజున కొంచెం జాగ్రత్త పడాల్సిన స్థితిగతి బంధాలను కాపాడుకోవడానికి ఏర్పడబోతుంది. నిత్యం శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. అంతా మంచి జరుగుతుంది.